ద్వారా కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా ఆ లోన్ ఇప్పించడానికి మీరు ఎవరికైనా ఇష్టం ఉందా లేదా అడిగామా లేదా? అదే కాకుండా ఏదైనా వ్యాపారం చేసుకోవడానికి అంటే ఏ పశువులు కొనడానికైనా అవ్వచ్చు, ఆవులు కొనడానికైనా అవ్వచ్చు, మేకలు కొనడానికైనా అవ్వచ్చు, ఇటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా సర్వేలు మీకు చేసాం. దాన్ని మీ వ్యక్తిగత అవసరాలు కాకుండా మీ గ్రామంలో ఉన్నటువంటి ఏవైతే ఇప్పుడు మీ గ్రామంలో మౌలిక సదుపాయాలు అంటే సపోజ్ ఇక్కడ ఉన్న పిల్లలు చదువుకోవడానికి స్కూల్ కావాలి, ఓకేనా? ఆ స్కూల్ ఉంటే సరిపోతుందా? ఆ స్కూల్ని సంరక్షించుకోవడానికి దానికి ఒక ప్రహరీ గోడ, ఓకేనా? ఆ ప్రహరీ గోడ. దాని తర్వాత ఇది విద్య పరంగా మీకు వచ్చేసరికి ఇది. అదే వైద్యపరంగా వచ్చేసరికి మీకు మీ గ్రామంలో అంటే మీ పంచాయతీకి వచ్చేసరికి దబ్బగడ్డలో ఒక సబ్ సెంటర్ ఉంది, ఉందా లేదా? ఒకవేళ మీకు ఏమైనా బాగోలేకపోయినా మీరు ఎక్కడికి వెళ్తారు? ఇక్కడ కాకుండా సబ్ సెంటర్కి వెళ్తారు. అక్కడ బాగోపోతే శంబర పిహెచ్సికి వెళ్తారు, ఓకేనా? అక్కడ బాగోలేకపోతే అక్కడ నుండి రిఫర్ ఎక్కడ చేస్తారు? మన పార్వతీపురం ఏరియా హాస్పిటల్కి చేస్తారు. అటువంటి సదుపాయాలు.